హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి ఈరోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. ఈరోజు మూడవ మార్గశిర లక్షవారం కదా, నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, ప్రసాదాలు అన్ని ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మార్నింగ్ అయితే వాకిట్లో ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నానండి. గడపను కూడా అలంకరించుకున్నాను అనమాట. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత పూజ అయితే చేసుకుంటున్నానండి. కొంచెం లేట్గానే పూజ అయితే చేసుకున్నాను ఈరోజు. అంటే ఎర్లీ మార్నింగ్ లేవలేకపోతున్నానండి. సిక్స్ థర్టీ అలా అయితే నిద్ర లేస్తున్నాను అనమాట. నేను చాలా వరకు నైటే పని చేసేసుకుంటాను కాబట్టి మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లు ఊడ్చి తుడిచేసేసుకొని వాకిట్లో ముగ్గు అవన్నీ వేసుకున్న తర్వాత ఇలా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇగో నైటే ఇవన్నీ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ అవన్నీ కూడా ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అండి. చలి అయితే విపరీతంగా ఉంటుందన్నమాట. కొంచెం పొద్దున్నే లేచి పూజ చేసుకుందామన్నా అస్సలు అవ్వట్లేదండి. పూజ అయ్యేసరికి సెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా దేవుడి దగ్గర కూడా అంతా క్లీన్ చేసుకున్నాను. ముందు రోజు పూజ చేసినవన్నీ ఉంటాయి కదా, పువ్వులు అవన్నీ అవన్నీ తీసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత పూజ కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. పువ్వులు, దేవుడి సామాన్లు అన్నీ అయితే క్లీన్ చేసి ఇక్కడ పెట్టుకున్నానండి. ఇంకా కుంకుమార్చన అయితే చేసుకుని అమ్మవారికి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. అవసర నైవేద్యానికి పాలు పెట్టి ఫస్ట్ పూజ అయితే చేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత సిరికి లంచ్ బాక్స్ పెట్టి దాన్ని అయితే స్కూల్లో దింపేసి వచ్చానండి. ఈ రోజు పిల్లల్ని ఏమీ అనకూడదు అంటారు కదా, మార్గశిర లక్షవారం రోజు ఆడపిల్లల్ని ఏమీ అనకూడదని చెప్తారండి. అది ఈ రోజు ఏదో పిచ్చి పని చేసి నాతో తిట్లయితే తింటుందనమాట. పొద్దున్నే స్నానం అది చేసి స్కూల్కి టైం అయిపోతుందని హడావుడి పడుతూ ఉంటే పౌడర్ అయితే యూనిఫామ్ నిండా వేసుకుందండి. ఎలా పడిందో ఏమో, చేజారిపోయిందేమో పౌడర్ డబ్బా తెలియదు కానీ ఆ బ్లూ యూనిఫామ్ కాస్త వైట్ కలర్లోకి అయిపోయింది. అంత పౌడర్ పడింది యూనిఫామ్ నిండా. పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంది. ఏమీ అనకూడదు అనుకున్నప్పుడే ఇంకెంత కంట్రోల్ చేసుకున్నాను ఇవాళ దాన్ని, అసలు ఏమీ అనకూడదని ముందే అనుకున్నాను. ఎంత అల్లరి చేసినా ఏమీ అనలేదండి ఇవాళ. మళ్ళీ అదంతా తుడిచి చక్కగా నీట్గా రెడీ చేసి మళ్ళీ స్కూల్లో అయితే దింపేసి వచ్చాననమాట. ఈ రోజు డ్రాప్ చేయడం కూడా నేనే, మా వారు లేరు, ఊరు వెళ్ళారు. మళ్ళీ నేనే స్కూల్కి వెళ్ళి దాన్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా స్టవ్ అయితే ఒకసారి తుడిచేసుకుంటున్నానండి. పాపకి లంచ్ బాక్స్ పెట్టాను కదా, నైట్ ఆల్రెడీ కడిగాను. కాకపోతే పాపకి లంచ్ బాక్స్ పెట్టాను కదా, ఇంకా అదే స్టవ్ మీద మళ్ళీ నైవేద్యాలు చేయకూడదని ఒకసారి తడిబట్ట పెట్టి శుభ్రం చేసేసుకొని తర్వాత స్టవ్ను కూడా అలంకరించుకొని ఇక పొంగల్ గిన్నెకి కూడా బొట్టయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని పాలైతే పెట్టానన్నమాట. ఇంకా నీళ్లు కలపకుండా ఒట్టి పాలతోనే పరమాన్నం అయితే చేస్తున్నానండి. మూడో వారం అప్పాలు పరమాన్నం అయితే నైవేద్యం చేస్తారనమాట. ఇంక ఇక్కడ పరమాన్నానికి అయితే పాలు పెట్టానండి. పాలు పొంగిన తర్వాత ఒక గుప్పెడు బియ్యంతోనే చేశానండి. ఎక్కువ ఎక్కువ నైవేద్యాలు అయితే ఏమీ చేయట్లేదు. పాలల్లో రైస్ ఉడకడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. మామూలుగా కుక్కర్లో పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది, కానీ నేను ఇక్కడ ఇత్తడి గిన్నెలో చేస్తున్నాను కదా, కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా రైస్ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి దాన్ని పక్క స్టవ్ మీదకైతే మార్చానండి. ఇంక ఇవి ఉడికే లోపల అప్పాలైతే చేసేస్తాను. ఇక్కడ అప్పాల కోసం ఒక గ్లాసు బెల్లము, ఒక గ్లాసు బియ్యం పిండి, ఒక అర గ్లాసు వాటర్ అయితే తీసుకున్నానండి. నేను చిన్న టీ గ్లాస్తోనే చేస్తున్నాను, ఎక్కువైతే ఏమీ చేయట్లేదు.
నేను తీసుకున్న టీ గ్లాస్ బియ్యపు పిండికి కరెక్ట్‌గా తొమ్మిది అప్పాలైతే అయ్యాయండి. ఎక్కువ చేసి మళ్ళీ అవి వేస్ట్ చేయడం నాకెందుకో ఇష్టం ఉండదు. ప్రసాదం కదండీ, పడేయాలంటే కూడా భయమేస్తుంది నాకు. అందుకని మేము ఎంత తింటామో అంతవరకే నైవేద్యాలైతే చేస్తాను ఎప్పుడూ కూడాను. ఈరోజు అప్పాలు, పరమాన్నం నైవేద్యం చేసి అమ్మవారికి పెట్టాలని చెప్తారు కాబట్టి కొంచెం కొంచెమే చేస్తున్నాననమాట. నైవేద్యం పెట్టేసి తలా రెండు అప్పాలు తినేసామంటే సేల్ అయిపోతాయి అవి. అప్పుడు ప్రసాదం పడేయాల్సిన అవసరము లేదు, వేస్ట్ అవ్వదు. అందుకని ఎప్పుడు కూడా కొంచెం కొంచెమే చేసుకోవాలండి ప్రసాదాలు. మామూలు వంటలు వేస్ట్ అయినా పర్వాలేదు కానీ ప్రసాదం పడేయలేము కదండీ! అందుకని కొంచెంగా చేస్తున్నాను. ఇంకా బెల్లం కరిగిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసానండి. బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత స్టవ్ సిమ్‌లో పెట్టుకొని బియ్యపు పిండి వేసుకొని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ నెయ్యి వేసాం కాబట్టి ఏమి కళాయికైతే ఏమీ అంటుకోదండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత అప్పాలు చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని అయితే చల్లారనిద్దాము. చల్లారడానికి ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. ఈలోగా పరమాన్నం కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో కూడా బెల్లం కలుపుతున్నాను. బియ్యం ఎంత వేసానో బెల్లం కూడా అంతే వేసానండి. ఒక గ్లాస్ చిన్న గ్లాసు బియ్యం వేసాను, దా అంతే బెల్లం అయితే వేసి కలుపుతున్నాను అనమాట. ఇవాళ ఏం జరిగిందంటే అండి, నేను రెండిట్లోనూ ఇలాచీ వేయడం మర్చిపోయాను. మామూలుగా అప్పాల్లో ఇలాచీ వేయాలి, పరమాన్నంలో కూడా ఇలాచీ వేయాలి. రెండిట్లో ఇలాచీ పొడి వేయడం మర్చిపోయానండి నేను. అంతా అయిపోయి నైవేద్యం పెట్టిన తర్వాత గుర్తొచ్చింది ఇలాచీ వేయలేదని. ఇంకేం చేస్తాను, దండం పెట్టుకున్నాను, అంతకన్నా ఏం చేయగలను. ఇంక ఇప్పుడు అంతా అయిపోయింది, నైవేద్యం కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ పరమాన్నం అంతా అయిపోయిన తర్వాత నేతిలో జీడిపప్పు వేయించి వేసుకున్నానండి. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఈలోగా ఇది కూడా చల్లారిపోయింది. ఇదంతా ఒకసారి చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసుకొని అప్పాలైతే చేసుకోవాలండి. చేతికి అంటుకోకుండా వస్తాయి. నేనైతే చిన్న చిన్నవి చేసుకుంటున్నాను. ఇలా అన్నీ చేత్తోనే చేసుకోవాలండి. ఒకవేళ మీకు చేత్తో చేసుకోవడం రాకపోతే కవర్ మీద కూడా చేసుకోవచ్చు. నాకు అలవాటే కాబట్టి చేత్తో చేసేస్తున్నాను. ఇదిగోండి, అప్పాలన్నీ చేయడం అయితే అయిపోయింది. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకుంటున్నాను.
ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అయితే అవ్వకూడదండి. లైట్గా హీట్ అయిన తర్వాత అప్పాలైతే వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను, అందుకని రెండు రెండు వేసి ఫ్రై చేసుకున్నానండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇంకా అప్పాలన్నీ అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా నైవేద్యాలు అయితే రెడీ అయిపోయాయండి. అప్పాలు పరమాన్నం అయితే రెండు అయిపోయాయి అనమాట. ఇంకా గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను నైవేద్యం పెట్టడానికి. మనం ఎప్పుడైనా దేవుడి దగ్గర ఇలా లేట్గా నైవేద్యాలు అవి పెట్టేటప్పుడు, అంటే నేను మార్నింగ్ పూజ చేశాను, ఇప్పుడు టెన్ ఓ క్లాక్ అలాగే నైవేద్యాలు చేసి అయితే పెడుతున్నానండి. ఆ టైంకి మనం నైవేద్యాలు పెట్టే టైంకి దీపారాధన అయితే కొండెక్కకూడదనమాట. అదొక్కటి చూసుకుంటే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా మనకి ఎలా వీలైతే అలా చేసుకోవాలండి. అన్నీ ఇలాగే చేయాలి అని పెట్టుకుంటే ఏ పని అవదనమాట. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి.